హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్ట్ రెండు శనివారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా మీ స్నేహితుల ద్వారా ఒక భయంకరమైన రహస్యం కూడా బయటపడబోతుంది. మరి ఆ మూడు శుభవార్తలు ఏంటి, ఆ రహస్యం ఏంటి అనే దాని గురించి మనం వీడియో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివ్యంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష స్థానం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురుగారు కుమారస్వామి గారు మూడే మూడు రోజుల్లో ఫోన్ ద్వారా మీ సమస్యని పరిష్కరిస్తారు. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే కాల్ చేయండి. ఉన్న చోటనే మీ సమస్యని ఫోన్ ద్వారా పూర్తిగా పరిష్కరించుకోండి. ఇప్పుడు ముందుగా మేషరాశి వల్ల ఉండే మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది దూరమైపోయారు కూడా. వీరు ఎవరికి కూడా మోసం చేయరు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయలేదు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. వీరి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడుతున్నారు. మేషరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా రేపటి రోజు మీరు వినబోతున్నారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. అద్భుతమైన అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటున్నారు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతున్నారు. కాబట్టి ఎవరి మాటలు కూడా ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. మీ మనసులో ఉన్న మాటని నమ్మండి. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయదు. మేషరాశి వారికి రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం ఉండబోతుంది.
ఈ మేషరాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వడ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. అద్భుతం మీ వెంటే నడుస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. నా అనుకున్న పనులు కూడా జరగబోతున్నాయి. ఆర్థిక స్థితి పెరుగుతుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు కూడా పెరగబోతున్నాయి. మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివిగా చేస్తారు. చెంప చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. మీరు ఎవరికి కూడా భయపడరు, ధైర్యంగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటున్నారు. మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవం అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీ వెంట ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. మంచి శుభార్తలు కూడా మీరు వినబోతున్నారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీకు వీలైతే శివుని గుడికి వెళ్ళి శివుని దర్శించుకో దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కోరికలను కూడా నెరవేరిపోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీకు వీలైతే రేపటి రోజు శివుని గుడికి వెళ్ళి శివుని దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కోరికలను కూడా నెరవేరిపోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు కలగకుండా చేస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. అంతేకాకుండా మేషరాశి వారు మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే రేపటి రోజు ఏవైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని అసలు వదులుకోకండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. మేషరాశి వారికి రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు కూడా వస్తున్నాయి. పెళ్లి కాని వారికి రేపటి రోజు మంచి ముహూర్తం అనేది కుదరబోతుంది. సంతానం లేని వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. అంతేకాకుండా రెండు శుభార్తలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. మేషరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. మీరు ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. మేషరాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమించే కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అంతేకాకుండా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ మేషరాశి వారు.
అంతేకాకుండా వారి జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. మేషరాశి వారు రేపటి రోజు మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఒక్కసారి శివుని దర్శించుకోండి, అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. శివుని ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మీ మంచికే అనుకోండి. మేషరాశి వారు ఎప్పటికైనా సరే బయటికి వెళ్ళే ముందు మీ ఇష్ట దైవాన్ని దైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే రేపటి రోజు కొన్ని ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. మేషరాశి వారు మీకు వీలైతే పేదవారికి వీలైనంత వరకు డబ్బు దానం చేయండి. దానివల్ల మీకు వీలైనంత వరకు డబ్బు దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అవుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. దాని మేషరాశి వారికి రేపటి రోజు మీ చుట్టుపక్కల వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ సీక్రెట్ విషయాలు బయటి వారికి అస్సలు చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఏం తింటున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరికి కూడా చెప్పకండి. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడైతే కింద తొక్కాలని చూస్తూ ఉన్నారో, మీకు అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏం చెప్పినా కూడా అస్సలు నమ్మకండి. ముఖ్యంగా రేపటి రోజు మీ స్నేహితుల నుండి ఒక భయంకరమైన రహస్యం భయపడుతుంది. అంతేకాకుండా ఈ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఆ వ్యక్తి ఏ పేరుతో స్టార్ట్ అవుతాడంటే కే కే అక్షరంతో మొదలయ్యే వారితో కొంచెం మీరు ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి ఈ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు అచ్చు వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట రంగులు. విన్నారు కదండి రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఏ దేవత మీ అనుగ్రహం మీపై ఉంటుందో మీరు పూర్తిగా తెలుస్తున్నారు కదా. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.